హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నా. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీ అందరితో పాటు మా పూజ గది Tour అయితే షేర్ చేసుకోబోతున్నానండి.
హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే మీ అందరితో పాటు మా పూజ room tour అయితే షేర్ చేసుకుందాం అనుకుంటూ ఉన్నా. నేను మొన్న పెట్టిన వీడియో చెప్పాను కదా, పూజ రూమ్ అంతా డీప్ క్లీన్ చేసేసి దాని తర్వాత pooja room tour అయితే షేర్ చేస్తాను. చాలా రోజులు అయిపోయింది. మనం ఎప్పుడో స్టార్టింగ్ స్టార్టింగ్లో ఛానల్ పెట్టినప్పుడు మనం పూజ రూమ్ అయితే చూపించాము. దాని తర్వాత చాలామంది అడిగారు కానీ నేనే చూపించలేదు. ఇంక ఈరోజు అయితే షేర్ చేద్దాం అనుకుంటూ ఉన్నా. సో మా ఇంట్లో పూజ రూమ్ అయితే తూర్పుకు ఉంటుంది అనమాట. మామూలుగా ఉత్తరం కానీ తూర్పు కానీ పూజ గది అనేది పెట్టుకుంటాము. ఉత్తరంకున్నా మంచిదే, అలాగే తూర్పుకున్నా మంచిదే. సో తూర్పు వాకిలి ఉంటుంది అనమాట. ఇప్పుడైతే నేను చక్కగా పూజ అంతా కూడా కంప్లీట్గా చేసేసుకున్నా. పూజ అంతా కూడా ప్రశాంతంగా అయిపోయింది. సో ఇప్పుడు మీకు పూజ గది అనేది చూపిస్తా. ఇంతకు ముందు అయితే ఇక్కడ నేను గవ్వలతో ఉన్న కర్టన్ లాగా ఉంటుంది, గవ్వల హారాలు వేసుకొని ఉన్నాను. అలాగే ఒక పూలమాల వేసుకొని ఉన్నా. బట్ ఇంకా నేను అవన్నీ తీసేసి వాష్ చేసేసాను. కర్టన్ ఉంటే మంచిది, కొంచెం నాన్ వెజ్ అవి చేస్తూ ఉంటాం ఇంట్లో కూడా, కాబట్టి కర్టన్ ఇట్లా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇలా క్లోజ్ చేసేసుకున్నామంటే హ్యాపీగా ఇక్కడ నుంచి మంచిగా దేవుడు అయితే కనిపిస్తారు, దీపాలు వెలుగుతే వెలిగేది కూడా కనిపిస్తుంది. అందుకోసం అని చెప్పేసి నేనైతే ఇలా పెట్టుకున్నా. సో మనం ఇక్కడ టీవీ దగ్గర నుంచి పక్కనే మనకి ఇక్కడైతే పూజ గది ఉంటుంది. మీ అందరికీ తెలుసు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా. సో ఇప్పుడు నేను పూజ గదిలోకి అయితే వెళ్ళి మీకు క్లియర్గా నేను ఎలా సర్దుకున్నాను, ఎలా పూజ చేసుకుంటాను, మా ఇంట్లో ఉన్న దేవుడి ఫోటోలు కానీ అలాగే విగ్రహాలు ఏముంది ఏమని చెప్పి అయితే షేర్ చేస్తాను, ఓకేనా. చాలామంది అడుగుతూనే ఉన్నారు కానీ నేనే చూపించలేదు. ఈరోజు అయితే మీకు క్లియర్గా చెప్పేస్తాను, ఓకేనా. సో ఇలా గడప దగ్గర పసుపు కుంకుమ పెట్టుకొని ఇలా పువ్వులు పెట్టుకుంటాను. అండ్ ఇంకా ఇక్కడ నుంచి మన పూజ గది అయితే ఉంటుంది. సో ఇలా పూజ గదిలోకి ఎంటర్ అవ్వగానే ప్రశాంతమైన పూజ గది, నాకెంతో ఇష్టమైన శివయ్య, అలాగే వెంకటేశ్వర స్వామి, అమ్మవారు నాకు చాలా ఇష్టమైన దేవుళ్ళు. అందరికీ పూజ అనేది మంచిగా చేసుకుంటాను. సో పూజ అంతా ఇప్పుడు చూపిస్తా, తర్వాత నేను ఇక్కడ ఎలా సర్దుకున్నానని చెప్పేసి ఈ కబోర్డులో నేను ఎలా సర్దుకున్నానని చెప్పేసి చూపిస్తాను, ఓకేనా. సో ఫస్ట్ అయితే నేను పూజ ఎలా చేసుకున్నానని చెప్పేసి అయితే క్లియర్గా చూపించి దేవుడి పటాలు అలాగే ఉన్న విగ్రహాలు ఇవన్నీ షేర్ చేసుకుంటాను. దాని తర్వాత ఇంకా ఇక్కడున్న కబోర్డ్ ఉంది కదా, సో ఈ కబోర్డ్లో నేను పూజకు సంబంధించి ఏమేమి పెట్టుకున్నాను, ఎలా సర్దుకున్నాను, ఎలా ఆర్గనైజ్ చేసి పెట్టుకున్నాను అని చెప్పేసి కూడా మీకు చూపిస్తాను. సో ఫస్ట్ అయితే పూజ చూసేద్దాం రండి. ఇంకా మా పూజ గదిలో అయితే దేవుడి పటాలు అనేది ఇలా పెట్టుకున్నానండి. ఇక్కడ వచ్చేసరికి ఫస్ట్ మూడు దేవుళ్ళు ఉన్న ఫోటో పెట్టుకున్నా. ఒకటి వినాయకుడు, వెంకటేశ్వర స్వామి, లక్ష్మీ అమ్మవారు. లక్ష్మీ అమ్మవారు ఎప్పుడు కూడా అంటే పచ్చ జాకెటు అలాగే రోజ్ కలర్ శారీ కట్టుకున్న లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో పెట్టుకుంటే చాలా మంచిది. సో అందుకే నేను ఇట్లా ముగ్గురు ఉన్నది ఒక ఫోటో తీసుకున్నా. దాని తర్వాత మా ఇంటి కులదైవం ఉంటారు కదా, సో మా ఇంటి దేవుడు శివుడు అనమాట, మునీశ్వరుడు. సో నేను ఇంకా మా ఇంటి దేవుడు తెలుసుకున్న తర్వాత నేను శివయ్య ఫోటో పెట్టుకున్నాను. నాకు చాలా మంచి జరిగింది అప్పటి నుంచి కూడాను. శివయ్య ఫోటో పెట్టుకొని పూజ చేస్తాను. అండ్ ఇంకా శివయ్యతో పాటు ఇక్కడ స్ఫటికలింగం కూడా ఉంటుందండి, ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది మీకు, ఇదిగోండి. సో ఆ స్ఫటికలింగం కూడా ఉంటుంది. అండ్ ఇంకా పక్కనే సాయిబాబా ఉంటారు, ఇంకా సుబ్రహ్మణ్య స్వామి. ఇంక ఇక్కడ కలశం పెట్టుకొని ఉంటాను. దీపాలు అయితే ఇంతకుముందు ఫైవ్ పెట్టేదాన్ని, ఇంక ఇప్పుడైతే త్రీ పెట్టుకుంటున్నా. మరీ ఎక్కువ బ్లాక్ అయిపోతుంది గోడలంతా అని చెప్పేసి త్రీయే పెట్టుకున్నా. ఇంక ఇక్కడ గోల్డెన్ టెంపుల్లో తీసుకొచ్చిన ఐడల్ అనమాట ఇది. ఇదిగోండి, ఇది అమ్మవారిది వచ్చేసరికి గోల్డెన్ టెంపుల్లో తీసుకొచ్చిన ఐడలు. సో అందులో నేను కాయిన్స్ అంతా వేసి, అలాగే గాజులు, తర్వాత గవ్వలు ఇవన్నీ పెట్టి ఈ విధంగా అయితే అమ్మవారికి అర్చనలాగా చేసుకుంటాను. ఇంకా అటుపక్క ఇటుపక్క అమ్మవారి దగ్గర కుంకుమ పసుపు ఖచ్చితంగా పెట్టుకుంటా. ఇంకా ఇవి ఆకాశ దీపాలు, తర్వాత కామాక్షమ్మ దీపం. కామాక్షమ్మ దీపం గురించి అయితే చాలామందికి చాలా డౌట్స్ ఉంటాయి. ఈ కామాక్షమ్మ దీపం గురించి చాలామందికి చాలా డౌట్స్ ఉంటాయండి. యాక్చువల్లీ కామాక్షమ్మ దీపం అనేది అందరి ఇళ్ళల్లో ఉండదు, ఎవరికైతే ఆనవాయితీ ఉంటుందో వాళ్ళు మాత్రమే పెట్టుకుంటారు. మా అమ్మ వాళ్ళకి కామాక్షమ్మ దీపం ఉంది, అత్తయ్య వాళ్ళకి ఉంది, అందుకని చెప్పేసి నేను కూడా పెట్టుకున్నాను. యాక్చువల్లీ కలశం అయితే అమ్మ వాళ్ళు పెట్టేవాళ్ళు, అత్తయ్య వాళ్ళు పెట్టేవాళ్ళు కాదు. ఓన్లీ పెళ్ళిళ్ళప్పుడు మాత్రం కలశం పెట్టేవాళ్ళు అత్తయ్య వాళ్ళు. మరి వరలక్ష్మి వ్రతం అనేది నేను ఎప్పుడు చేయలేదన్నమాట, పెళ్ళికి ముందు పెళ్ళి తర్వాత. సో చాలా కష్టాలు, చాలా ఇబ్బందులు పడుతూ ఉండేవాళ్ళము. అసలు ఇంకా భరించలేనన్ని బాధలు అనమాట మేము పలమనేరు షిఫ్ట్ అవ్వకముందు, అయిన తర్వాత. సో అప్పుడు ఒక పూజారి గారిని కనుక్కుంటే అప్పుడు కలశం అనేది వరలక్ష్మి వ్రతం చేయండి ఇంట్లో, వరలక్ష్మి వ్రతం చేస్తే చాలా మంచిది, లక్ష్మీ అమ్మవారు మీ ఇంటికి వస్తారని చెప్పేసి పూజ ఎలా చేయాలి, సింపుల్గా మనకున్నంతలో ఎలా చేయాలి ఏంటని చెప్పేసి చెప్పారు. ఆ చెప్పినప్పుడు వరలక్ష్మి వ్రతం రోజు కలశం నిలపండి, దాని తర్వాత కంటిన్యూగా ప్రతి శుక్రవారం మార్చుకుంటూ ప్రతి శుక్రవారం కొత్త కొబ్బరికాయ పెట్టి పూజించుకోండి, కలశం పెట్టన్నారు. అప్పటి నుంచి కంటిన్యూ చేస్తున్న దగ్గర దగ్గర ఒక ఎయిట్ ఇయర్స్ నుంచి కలశం అయితే పెట్టుకుంటున్నాము. మనకి ఏదన్నా పెట్టకూడదు, మనకు అది ఆనవాయితీ లేదనుకున్నప్పుడు మనం అది పెట్టిన వెంటనే మనకి ఏదో ఒక అశుభం జరుగుతుంది, అప్పుడే తెలుసుకొని మానేయాలి. బట్ మాకైతే కలశం పెట్టిన తర్వాత మంచిగా ఉంది. అలాగే మా ఇంటి దేవుడు మునీశ్వరుడు ఫోటో, శివయ్య ఫోటో పెట్టుకొని పూజించుకునేటప్పుడు కూడా నాకు మంచిగానే ఉంది, అందుకే కంటిన్యూ చేస్తున్నా. మామూలుగా కొంతమంది శివుడి ఫోటో ఇంట్లో పెట్టుకోకూడదు అంటారు, బట్ నాకు చాలా ఇష్టమైన దేవుడు, ప్లస్ ఇంకోటి ఏమంటే మా ఇంటి దేవుడు కూడా కాబట్టి నేనైతే పెట్టుకుంటున్నాను.
ఇంకా నెక్స్ట్ శివలింగం ఉంటే ఖచ్చితంగా నందీశ్వరుని పెట్టాలంటారు. బట్ ఇక్కడ నేను అంటే ఇలాంటి నంది ఉంది కదా గంటకి, సో అదే పెట్టేసుకున్నాను అనమాట. ఇట్లా ఎక్కువ పెట్టుకునే కొద్దీ సమస్యలు కూడా పెరుగుతాయి. మనం కరెక్ట్గా అభిషేకాలు అవన్నీ చేయాలి. బట్ మన బొటన వేలు కంటే ఇంత ఉన్నవి పెట్టుకోవచ్చు అనమాట. మరి పెద్దవి పెట్టుకుంటే ఖచ్చితంగా నైవేద్యాలు పెట్టాలి, అభిషేకాలు చేయాలి, అందుకని చెప్పేసి. ఇంక ఇక్కడ ఒక కలశం లాగా ఉంటుంది, కలశం చెంబులాగా వాటర్ వేసేసి అందులో గంధం వేసి అందులో ఒక పువ్వు వేసి పెట్టుకుంటాను. ఇంక ఇక్కడ తీర్థాలు మాదిరి పెట్టుకుంటాను. నీళ్ళల్లో కొంచెం జవాతి పౌడరు పసుపు వేసేసుకొని పెట్టుకుంటా. ఇంకా దాని తర్వాత కడ్డీలు అవి వెలిగిస్తే ఇక్కడ కింద పడి పేపర్ కాలిపోతుందని చెప్పేసి ఒక ప్లేట్లో అయితే ఇట్లా కడ్డీలు వెలిగించి పెట్టుకుంటాను. ఇంకా తాంబూలం పెట్టుకున్నా, కొబ్బరికాయ పెట్టుకున్నా. సో ఇలాగండి కలుషం అయితే చూసారా, ఈ విధంగా ఐదు తమలపాకులు పెట్టుకొని, మామిడాకులు కానీ తమలపాకులు కానీ మనం ఏదైనా పెట్టుకోవచ్చు. సో నేనైతే ఈ విధంగా ఐదు తమలపాకులు పెట్టేసుకుంటాను. కలుషం చెంబులో వచ్చేసరికి వాటర్ ఉంటుంది, అలాగే జవాది పౌడరు, పచ్చకర్పూరము, ఇలాచి, తర్వాత కాయిను, గంధము, కుంకుమ, అక్షంతలు ఇవి వేసుకొని సో ఇలా కలుషం అయితే పూజించి పెట్టుకుంటాను. అండ్ ఇంకా పైన అయితే ఓం శక్తి అమ్మవారు ఉంటారు. ఇంకా ఓం శక్తి అమ్మవారి ఫోటో అయితే నేను ఎప్పుడైతే అమ్మవారి మాల వేయడం స్టార్ట్ చేశానో అప్పటి నుంచి ఇంట్లో పెట్టి పూజ చేసుకుంటాను. నేను అంటే అమ్మవారి టెంపుల్కి వెళ్తాం కదా ఓం శక్తి మాల వేసుకొని, అప్పుడు అక్కడ నుండి తెచ్చుకున్నాను. సో ఇలా పెట్టుకొని అయితే పూజించుకుంటూ ఉంటాను. ఇంకా ఇయర్ ఎప్పుడెప్పుడు డేట్ వచ్చేస్తుంది, ఎప్పుడెప్పుడు మాల వేద్దాము అని ఉంది. సో నేను మా పిల్లలు ముగ్గురం వేస్తాం, మా అమ్మ కూడా వేస్తుంది. ఇంకా అదనమాట అండి. సో పైన వచ్చేసరికి ఇంకా దేవుడికి సంబంధించి ఇవి ఈ విధంగా అయితే నేను నీట్గా అరేంజ్ చేసుకొని ఇలా ప్రశాంతంగా పూజ అనేది చేసుకుంటా. నాకు మోస్ట్లీ ఎక్కడ ప్రశాంతత ఉంటుంది అంటే ఒకటి నా ఇంట్లో, రెండోది పూజ గదిలో పూజ చేసినప్పుడు ఇలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట నాకు ఈ రెండు ప్లేసెస్లో. సో ఇంకా కింద ర్యాక్లో ఏమేమి ఉందో ఇక్కడ ఏమేమి ఉన్నాయో చూపిస్తాను. సో ఇలా ఓపెన్ చేయగానే ఇక్కడ ఒక డోర్ ఉంటుంది, ఇక్కడ ఒక డోర్ ఉంటుంది. సో నేను మీకు స్టార్టింగ్ నుంచే చూపిస్తాను. ఇక్కడ వచ్చేసరికి ఒక ఫోటో ఉంటుంది వెంకటేశ్వర స్వామిది. వెంకటేశ్వర స్వామి ఫోటో ఉంటుందండి ఇక్కడ. ఇదేంటంటే నేను ఏడు శనివారాల వ్రతం చేస్తాను కదా, అప్పుడు ఆ ఫోటో తీసుకుంటాను. మిగతా టైంలో ఇట్లా క్లాత్ కప్పేసి పెట్టేస్తాను. ఇంకా దీపం నూనె. తర్వాత ఇందులో వచ్చేసరికి మెయిన్ మెయిన్వి సంబంధించినవి పెట్టుకొని ఉంటా, చూపిస్తాను ఒక్క నిమిషం. ఇందులో పత్తి, తర్వాత తేనె బాటిల్స్, శివలింగం స్ఫటికలింగం ఉంది కదా అభిషేకం చేయడానికి, తర్వాత నెయ్యి అక్షింతలు కలుపుకోవడానికి నెయ్యి, విభూది, తర్వాత పసుపు కుంకుమ ప్యాకెట్స్ ఇట్లా స్టోర్ చేసి పెట్టుకుంటాము. అత్యవసరానికి కావాలనుకున్నప్పుడు ఎక్కువగా పూజకి యూజ్ చేస్తుంటాం కాబట్టి. ఇంక ఇలాంటివి ఎవరైనా ముత్తైదువులు వచ్చినప్పుడు ఇవ్వడానికి అని చెప్పి ఇట్లా ఒక ఐదన్నా తెచ్చి పెట్టుకుంటాను నేను. అలాగే ఇంకా పసుపు, ఇంకా కొన్ని స్టోర్ చేసుకోవడానికి ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకున్నవి ఏమన్నా ఇందులో స్టోర్ చేసేసుకొని పెట్టేసుకుంటాను. కావాల్సినప్పుడు ఇందులో నుండి తీసుకుంటాను. కానీ అప్పటికప్పుడు షాప్కి వెళ్ళి కొనుక్కోవడం అలాంటి అలవాటు అయితే లేదు. ముందుగా కర్పూరం ప్యాకెట్లు కానీ, పసుపు కుంకాలు కానీ, విభూది కానీ, గంధము ఇలా అన్ని పెద్ద పెద్ద డబ్బాల్లో తెచ్చి స్టోర్ చేసి ఇందులో పెట్టుకుంటాను. ఇంక ఇటు పక్క చూపిస్తాను. ఇంకా ఇక్కడ వచ్చేసరికి ఆ బాక్స్ చూసారు కదా, ఇంక ఇక్కడ కడ్డీల ప్యాకెట్స్ ఉంటాయి. దాని తర్వాత ఇందులో అగ్గిపెట్టెలు, అగ్గిపెట్టెలు, ఒత్తులు, దీపం ఒత్తులు, తర్వాత ధూప్ స్టిక్స్ ఇవన్నీ ఉంటాయి. ఒక సీజర్ ఉంటుంది పువ్వులు అవి కట్ చేసుకోవడానికి. అండ్ ఇంక ఇక్కడ వచ్చేసరికి గంధం కుంకుమ, దీపాలు తోముకున్నప్పుడు వాటికి పెట్టుకోవడానికి గంధం కుంకుమ వీటిలో వేసి పెట్టుకుంటాను. అలాగే ఇంక ఇవి స్ఫటికలింగంకి సోమవారం సోమవారం శివయ్యకి అభిషేకం చేస్తాం కదా శివలింగంకి, వాటికి సంబంధించి విభూది అలాగే గంధం కలుపుకోవడానికి ఈ గ్లాసెస్ అయితే కొత్తవి తీసి ఇలా పెట్టేసుకున్నాము, వాడకుండా ఉండేవి. అండ్ ఇంకా పూజ గదిలో ఒక క్లాత్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అండ్ ఇందులో కూడా ఏవైనా ఓపెన్ చేసేసిన పసుపు కుంకుమ ప్యాకెట్స్ ఉంటే వాటిని వేస్ట్ అవ్వకుండా ఇందులో వేసి పెట్టుకొని ఎక్కడ చిందిపోకుండా ఇలా పెట్టుకుంటాను. అండ్ ఇంకా మేము డైలీ చదువుకునే అమ్మవారి లలిత సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు ఇవన్నీ కూడా ఇందులో ఉంటాయి. ఈ బుక్ అనేది పైనే పెట్టుకుంటాం, డైలీ చదవాలి కాబట్టి. అండ్ ఇంక ఇందులో వరలక్ష్మి వ్రతంకి సంబంధించిన బుక్స్, తర్వాత ఇంకా ఆంజనేయ స్వామి, హనుమాన్ చాలీసా ఇలాంటికి సంబంధించి బుక్స్ అన్నీ ఉంటాయి. ఇదండి ఇక్కడికి సంబంధించి అయితే ఇలా సింపుల్గా అయితే ఆర్గనైజ్ చేసుకున్నా. అండ్ ఇంకా హుండీ ఒకటి ఉంటుంది పూజ గదిలో ఎప్పుడు కూడా మేము మాల వేస్తాం కదా, సో ప్రతి అంటే డైలీ ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుంది. నేను ఓం శక్తి అమ్మవారి మాల కోసం అని చెప్పి ఇందులో డబ్బులు వేసి పెట్టుకుంటాము. ఈ ఇందులో ఉన్న డబ్బులు ఇయర్లీ వన్స్ తీసి ఆ పూజకు వాడుకుంటాము మాల వేసినప్పుడు. సో ఇది రీసెంట్గానే మీరు వీడియోస్లో చూసుంటారు, కొత్తది తీసుకొని వచ్చాను, ఆర్గనైజ్ చేసుకుందాం. చాలా రోజులుగా ఉండే నాకు ఇట్లాంటివి తెచ్చుకొని పెట్టుకోవాలని, అన్నీ ఒక దాంట్లో ఉంటే ఈజీగా అందుకోవచ్చు కదా అందుకని చెప్పేసి మొత్తానికి ఇప్పుడు సర్దేశాను, చూపిస్తా. ఇందులో ఏమేమి సర్దుకున్నాను అనేసి అయితే మీకు క్లియర్గా చూపిస్తాను, ఓకేనా. సో ఇదండి బాక్స్ అయితే. ఈ బాక్స్లో అయితే నేను ఈ విధంగా పెట్టుకున్న పసుపు, కుంకుమ, అక్షంతలు ఖచ్చితంగా ఉంటాయి, అక్షంతలు, వక్కలు, అలాగే కర్పూరము, ఇంకా గంధము, ఇది జవాది పౌడరు, అలాగే పచ్చకర్పూరం. సో పచ్చకర్పూరం కానీ జవాది పౌడర్ కానీ మంచి స్మెల్ని ఇస్తాయి. అలాగే మనం కలశంలో కానీ దీపాలు వెలిగించినప్పుడు కానీ ఈ జవాది పౌడర్ వేసుకుంటే స్మెల్ అనేది మంచిగా ఉంటుందన్నమాట పూజ గదిలో. సో ఈ విధంగా సింపుల్గా అయితే ఈ బాక్స్లో పెట్టుకున్నాను.
సో ఇలా ఉంటుందండి చిన్న కబోర్డ్లు, చిన్నగా, మరీ ఎక్కువ ఆర్భాటానికి పోవడం, లేకపోతే హడావిడి చేయడం, లేకపోతే ఏంటంటే వాళ్ళు అవి పెట్టారు వీళ్ళు ఇవి పెట్టారని చెప్పేసి వీడియోస్లో చూసేసి అవన్నీ తెచ్చి నేను ఇంట్లో పెట్టుకొని కరెక్ట్గా పూజ చేయలేదనుకోండి, ఇంకంతే సంగతి. కాబట్టి దేవుడు మనకెంత శక్తి ఇచ్చారో ఆ శక్తికి తగ్గట్టుగా మనస్ఫూర్తిగా మనసులో ఎటువంటి దురాలోచనలు చెడ్డ ఆలోచనలు లేకుండా మనస్ఫూర్తిగా మనం దేవుడికి ఎప్పుడైతే దీపం వెలిగించుకుంటామో అదే మనకి కొండంత ఫలితాన్ని ఇస్తుంది. లోపలంతా కుళ్ళు కుతంత్రాలు, వాళ్ళు బాగుపడిపోతున్నారు, వీళ్ళు ఎదిగిపోతున్నారు, ఇంకేమో చేసేస్తారు, ఏమో జరిగిపోతుందని ఆలోచించుకుంటూ ఈర్ష్యతో ఈగోతో కుళ్ళుతో ఉండేవాళ్ళ కాదు. సో మనకున్నంతలో మనం నెమ్మదిగా ఒక దీపం వెలిగించుకున్న చాలు. దేవుడేమి అన్ని రకాలు చేసి పెట్టి నాకు పూజ చేయండి అని చెప్పరు కదా. మనస్ఫూర్తిగా ఆ తండ్రిని తలుచుకుంటే చాలండి. మెయిన్గా మన కష్టాన్ని మనం నమ్ముకుంటూ మన కష్టానికి తోడుగా భగవంతుడి అండ కూడా ఉండాలని చెప్పేసి మనం దేవుడికి మొక్కుతాం అంతే. సో ఇది ఇలా ఉంటుందన్నమాట సింపుల్గా మా పూజ గది అయితే ఓవరాల్గా ఇంతేనండి. చాలా రోజులుగా పాపం అందరూ అడుగుతున్నారు కానీ నేనే ఎలా ఆర్గనైజ్ చేసుకున్నారు చూపించండి అంటే ఏమేమి పెట్టుకున్నారు మెయిన్గా మీ పూజ గది, మీరు పూజలు ఎక్కువ చేస్తారు కదా, మీ పూజ గదిలో మీరు ఏమేమి పెట్టుకున్నారు వస్తువులు అని చెప్పేసి అడుగుతూనే ఉన్నారు. ఇంతేనండి. ఇంకా ఏవి పడితే అవి పెట్టేసుకొని మనకి పూజ చేసేంత ఓపిక ఉండాలి, అంత సహనం ఉండాలి. అండ్ మెయిన్గా మన బొటన వేలకి మించి హైట్ ఉన్న విగ్రహాలు ఏవి కూడా మనం పెట్టుకోకూడదు ఇంట్లో. అలా పెట్టుకున్నాము అంటే ఖచ్చితంగా అభిషేకాలు చేయాలి, నైవేద్యాలు పెట్టాలి, చాలా నియమనిష్టలతో ఉండాలి. సో అది తెలియక మేము కూడా ఒకప్పుడు పెట్టుకొని ఉన్నాం, చాలా ఇబ్బందులు ఫేస్ చేసాం. అన్నీ తీసుకెళ్ళి ఒక పారే నీళ్ళలో వేసేసి సింపుల్గా ఇలా అయితే పెట్టుకున్నాం అనమాట. ఓకేనా? మా పూజ గది ఎలా ఉందని చెప్పేసి అయితే కామెంట్స్లో షేర్ చేయండి. అండ్ ఓవరాల్గా ఇదన్నమాట మా పూజ గది Tour అయితే.
సో ఇంకా చూసారు కదండి, ఇలాగైతే ఉంటుందన్నమాట. మనకి ఎంత పెద్దగా ఉంది, ఎంత గ్రాండ్గా ఎంత పెట్టుకున్నామని కాదు, ఉన్నంతలో మనం ఎలా ఇల్లుని కానీ పూజ గదిని కానీ దేవుడి పటాలు కానీ సర్దుకొని పెట్టుకున్నాం అనేది విషయం అన్నమాట. సో మా పూజ గది మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో షేర్ చేయండి. అండ్ నా పూజా విధానం కానీ పూజ గది కానీ నేను ఆర్గనైజ్ చేసుకునే విధానం కానీ మీకు మంచిగా అనిపిస్తే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends.